మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తుల వారి శ్రేష్టమైన నామమున మరి కూడినటువంటి దైవ సమాజానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు మనకు మరి మంచి ఆయుష్ ఆరోగ్యాలు అనుగ్రహించి దేవుని యొక్క అమూల్యమైన మాటలను గురించి మనం మాట్లాడుకున్నకు దేవుడు మనకెంతో విలువైన సంగతులను మనకు నేర్పిస్తూ ఉన్నాడు దేవుడు. కనుక దేవునితో సహవాసం చేసే మన జీవితము దేవునితో ఎలా సహవాసం చేయాలి, దేవునితో ఎలా నడుచుకోవాలి అన్న దాని గురించి యేసుక్రీస్తుల వారైనా మాట్లాడుతూ మరి మనకు ఉండవలసినటువంటి తత్వము, మనస్తత్వము సాత్వికమైన మనసు కలిగి ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశము. అందుకని యేసుక్రీస్తుల వారు ఆయన మాట్లాడుతూ మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని మాట్లాడుతున్నాడు. అంటే సాత్వికము మనలోనికి రావాలంటే ముందు మన వాక్యానికి భయపడాలి, వాక్యమును వినాలి, వాక్యమును నేర్చుకోవాలి, వాక్యపు లోతులోనికి మనం వెళ్ళి వాక్యమును మనం పరిశీలన చేసి మనము చూడగలిగితే మన సాత్వికమైన మనస్సు మనకు వస్తుంది. వాక్యముతో సహవాసం చేయకుండా లేదా దేవునితో సహవాసం చేయకుండా సాత్వికమైన మనస్సు మనకు రావాలంటే ఏమాత్రం కూడా రాదు అని లేఖనాలు స్పష్టంగా మనకు సెలవిస్తున్నాయి. చూడండి ఒకసారి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనము. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడినదై మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అంటాడు ఇక్కడ. అంటే సాత్వికముతో దేనిని అంగీకరించమంటాడు? వాక్యము. అంటే ముందు మన హృదయంలో వాక్యము నాటబడాలి. వాక్యము మన హృదయంలో లేకుండా సాత్వికమైన మనసు మాకు మనకు ఏమాత్రం కూడా రాదు అని దేవుడు మనతో మాట్లాడుతుంటే మాటలు ప్రియమైన దేవుని వల్లారా. అందుకని మరి సాత్వికమైన మనసు మనకు రావాలంటే అనునిత్యము దేవునితో సహవాసం చేయాలి.